హాయ్ వ్యూవర్స్, ఈరోజు మన బ్యాచిలర్స్ కోసం స్పెషల్గా ఇన్స్టెంట్గా టేస్టీగా టమోటా రైస్ ఎలా చేసుకోవాలో చేస్తూ చూపించబోతున్నాను. ఈ వీడియో అస్సలు స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, అప్పుడే రెసిపీ అర్థమవుతుంది. ఓకే వ్యూవర్స్, ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు చెప్తాను, తీసి ఉంచుకోండి. 5 టమోటాలు, ఒక ఉల్లిపాయ, అవసరం అనుకుంటే 2 పచ్చిమిర్చి కూడా తీసుకోండి. కొంచెం స్పైసీ యాడ్ అవుతుంది. మేము వేసుకుందామంటే రూమ్లో అయిపోయాయి. వీటితో పాటు కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకొంచెం గరం మసాలా అండ్ ముందుగా ఉడికించి ఆరబెట్టి ఉంచుకున్న రైస్ తీసుకోవాలి. ఎంతమందికి అనుకుంటే అంత అవసరం అయ్యేంత తీసి ఉంచుకోవాలి. వీటితో పాటు ఉప్పు కారం కూడా తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చెప్తాను, చూసి చేసేసుకోండి. గ్యాస్ వెలిగించి బాండీ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ముందుగా తరిగి ఉంచుకున్న ఉల్లిపాయలు వేసుకొని వేగించుకోవాలి. వేగిన తర్వాత కూసింత కరివేపాకు వేసుకొని వేగిన తర్వాత అందులో టమోటాలు వేసుకోవాలి. వేసుకున్న టమోటాలు బాగా మగ్గేంత వరకు మగ్గనిచ్చుకోవాలి. టమోటాలు మగ్గటానికి 5 నుంచి 10 నిమిషాలు టైం పడుతుంది. మూత పెట్టి అలా వదిలేసేయండి. అప్పుడప్పుడు కొంచెం తిప్పుకుంటూ చూసుకుంటూ ఉండాలి. చూశారు కదా ఫ్రెండ్స్, వీడియోలో చూపిన విధంగా టమోటాలు కొంచెం మగ్గిన తర్వాత అందులో చిటికెడు పసుపు, సరిపడా ఉప్పు, కారాలు, కొంచెం గరం మసాలా వేసుకొని బాగా అందులో ముందుగా ఉడికించి ఆరబెట్టుకొని ఉంచుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ యాడ్ చేసుకున్న తర్వాత రైస్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలిపేసుకొని ఒక 2 మినిట్స్ అలాగా లో ఫ్లేమ్లో ఉంచేసుకోవాలి. చివరిలో కొంచెం కొత్తిమీర వేసుకొని గ్యాస్ కట్టేయండి. మా దగ్గర లేక కొత్తిమీర యాడ్ చేయలేదు. ఇంతే ఫ్రెండ్స్, మనకు కావాల్సిన tasty tasty tomato rice ready అయిపోయినట్టే. ఓకే వ్యూవర్స్, నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.